నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని జీవీకే చిన్మయ విద్యాలయం నందు బుధవారం నాడు భారత సంస్కృతి ప్రతిష్టాన్ సంస్కృత విభాగం విశ్వ హిందూ పరిషత్ వారిచే రామాయణం అంశం నందు పరీక్ష నిర్వహించారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ఈ నెల ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినోత్సవం రోజున బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేయడం జరుగుతుందని ప్రిన్సిపాల్ బసివిరెడ్డి తెలియజేశారు. పరీక్ష జరుగుతున్న విధానాన్ని పరిశీలించుటకు విశ్వ హిందూ పరిషత్ ఇందుకూరుపేట ప్రఖండ గౌరవ అధ్యక్షులు తిరుపనపాటి వెంకటేశ్వర రెడ్డి, అధ్యక్షులు రాజా రవిశంకర్, ఉపాధ్యక్షులు ఉదయగిరి నందకిషోర్, ప్రధాన కార్యదర్శి మాచాభక్తుని రోహిణి వల్లభాచారి విచ్చేశారు. రామాయణం అంశమునందు జరుగుతున్న పరీక్షకు ముప్పై మంది విద్యార్థులు హాజరైనారు. ఈ కార్యక్రమంలో చిన్మయ మిషన్ ప్రతినిధి బ్రహ్మచారి హరీష్ చైతన్య తదితరులు పాల్గొన్నారు.